పట్టణంలోని నెహ్రూనికేతన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో సంక్రాంతి సంబరాలు ఎంతో ఘనంగా నిర్వహించారు. భోగి మంటలు, రంగవల్లులు, సాంప్రదాయ నృత్య ప్రదర్శనలతో సంక్రాంతి పండుగ వేడుకలను విద్యార్థులు ఎంతో సంతోషంగా జరుపుకున్నారు.
స్థానిక బోస్ రోడ్లోని నెహ్రూనికేతన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో శుక్రవారం ఉదయం ముందస్తు సంక్రాంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. Nehru Niketan managing director Muralikanth Dasari, executive director D Geethakanth పర్యవేక్షణలో జరిగిన కార్యక్రమంలో tenali ఇస్కాన్ మందిరం ఇన్ఛార్జి సింహగౌరదాస్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వేడుకల్లో భాగంగా చిన్నారులు సంప్రదాయ దుస్తులు ధరించి ముత్యాల ముగ్గులు, రంగవల్లులు వేసి అందులో గొబ్బెమ్మలను ఏర్పాటు చేశారు. చిన్నారులపై భోగి పండ్లు పోసి ఆశీస్సులు అందించారు. అనంతరం గోమాతకు వందనం చేసి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన యాగశాలను సందర్శించారు. వరి ధాన్యాన్ని రైతులు కుప్పనూర్పిడి చేసి ఫలసాయాన్ని పొందటం, హరిదాసులు వేషధారణలో హరికీర్తనలు ఆలపించటం, గంగిరెద్దులు, ఎడ్లబండి, పూజారి వేషధారణలో విద్యార్థులు మంత్రాలు చదవటం, ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన బొమ్మల కొలువు ఇలా గ్రామీణ సంక్రాంతి శోభను కళ్లకు కట్టినట్లు చూపించగా స్కూల్లో సంక్రాంతి శోభ వెల్లివిరిసింది. సోదెమ్మ వేషధారణలో తొమ్మిదో తరగతి విద్యార్థిని సీతామహాలక్ష్మి అందరి భవితను చెప్పి నవ్వించింది. దాదాపు ముప్పై అడుగుల ఎత్తులో పాఠశాల భవనానికి అమర్చిన నిలువెత్తు సాయిబాబా చిత్రం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. అనంతరం బాలబాలికలు సంక్రాంతి పాటలకు చేసిన నృత్యాలు, సాంస్కృతిక ప్రదర్శనలు, శాస్త్రీయ జానపద నృత్యాలు, చిన్నారులు వేసిన కోలాటం ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో నెహ్రూనికేతన్ వ్యవస్థాపకులు దాసరి ప్రకాశ్రావు, దాసరి రంగలక్ష్మి దంపతులు, బాలబాలికలు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. మారుతున్న మన సంస్కృతి సంప్రదాయాలను బాల్యం నుండి నేర్పించవలసిన అవసరం ఉందని సింహగౌరదాస్ అన్నారు. స్కూల్ మేనేజింగ్ డైరెక్టర్ మురళీకాంత్ మాట్లాడుతూ దేశానికి రైతు వెన్నుముకని, మనం తినే ఆహారాన్ని పండించే రైతులను గౌరవించుకోవాలని తెలిపారు. ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గీతాకాంత్ మాట్లాడుతూ బాల బాలికల్లో మత సామరస్యాన్ని పెంపొందిస్తూ వారికి సంస్కృతి సంప్రదాయాల పట్ల అవగాహన కల్పించడానికి తమ పాఠశాలలో అన్ని పండుగలను జరుపుతున్నట్లు చెబుతూ సంక్రాంతి ప్రత్యేకతలను తెలియజేశారు. అందరికీ పండుగ శుభాకాంక్షలను తెలియజేశారు.
Irrespective of all cultures, communities, ఎవరైనా కానీ, ఏ రిలీజన్ అయినా కానీ సంక్రాంతిని ప్రతి ఒక్కళ్ళు సెలబ్రేట్ చేసుకోవాలి. ఎందుకంటే మన ట్రెడిషనల్ కల్చర్ని అది చాలా బాగా చూపిస్తుంది సంక్రాంతి అనేది. చాలా మందికి తెలియదు ఇవాళ రోజుల్లో సంక్రాంతిని ఎలా జరుపుకోవాలి అని చాలా మందికి తెలియదు.
ఇప్పుడు సంక్రాంతి అంటే ఏంటి, సంక్రాంతి అంటే ఏంటి అనేది మనం పిల్లలందరికీ నేర్పించడం జరిగింది. Last past five six years నుంచి కూడా ఎవ్రీ ఇయర్ మన క్యాంపస్లో మనం సంక్రాంతి ఇంతే గ్రాండ్గా జరుపుకుంటూ వచ్చాం. సో బై this time మీ అందరికీ కూడా తెలిసిపోయి ఉంటుంది సంక్రాంతి ఎలా జరుపుకోవాలి అని. పేరెంట్స్ అందరికీ చెప్తున్నారా మరి ఇంటికి వెళ్ళి ఎలా జరుపుకోవాలి సంక్రాంతి అని? అవునా? సంక్రాంతి అంటే బొమ్మలు కొలువు పెట్టాలి, భోగి పళ్ళు, కొత్త బియ్యంతో పొంగల్ చేసుకోవాలి, ముగ్గులు రంగోలీ వేసుకోవాలి. ఎందుకంటే ఈ ఫాస్ట్ పేస్ జనరేషన్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హ్యూమన్ ఇంటెలిజెన్స్ని డామినేట్ చేస్తున్న టైం ఇది. సో పిల్లలందరికీ యంగ్ జనరేషన్కి పండుగ అంటే ట్రెడిషనల్ డ్రెస్ వేసుకోవటం, నాలుగు సెల్ఫీలు తీసుకోవటం, ఇన్స్టాగ్రామ్లో స్టోరీలు పోస్టులు చేసుకోవటం, అదే పండుగ అయిపోయింది. టెన్ మినిట్స్లో అయిపోయింది పండుగ. ఇంకా మదర్స్ అయితే, మేము మదర్స్ అయితే స్విగ్గీ జొమాటో నుంచి ఆర్డర్ చేసేయటం. పిండి వంటలు, మన సాంప్రదాయ వంటకాలు ఏవి కూడా పిల్లలకి తెలియట్లేదు. సో అవన్నీ తెలియజెప్పాలనే మా ఈ స్మాల్ ఎఫర్ట్. సో పిల్లలందరికీ కూడా మన కల్చర్ని, ట్రెడిషన్ని ఎప్పటికీ మర్చిపోకూడదు. మేబీ మీరు రేపొద్దున చాలా పెద్ద పొజిషన్స్లో ఉండొచ్చు, all over the throughout the globe ఎక్కడైనా సెటిల్ అయిపోయి ఉండొచ్చు, కానీ మన కల్చర్ని, మన ట్రెడిషన్స్ని ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అండ్ మన రూట్స్కి చాలా క్లోజ్గా ఉంటూ ఉండాలి. రూట్స్ ఎప్పుడు మర్చిపోకూడదు. బ్రాంచెస్ ఎక్కడైనా మనం స్ప్రెడ్ అవ్వచ్చు, కానీ రూట్స్ ఎప్పుడు మర్చిపోకూడదు.
ఇండియన్ కల్చర్ నేర్పిస్తుంది. వేరే దేశాల్లో ఈ కల్చర్ లేదు. వేరే దేశాల్లో మన కల్చర్ ఎక్కడ లేదు. కాబట్టి ప్రపంచంలో హ్యాపీగా ఉండే దేశాల్లో ఇండియా టాప్ మోస్ట్ పొజిషన్లో ఉంది. ఎందుకని? ఎందుకని హ్యాపీనెస్ ఎందుకుంది? కల్చర్ ఉంది కాబట్టి. ఏముంది? కల్చర్. అది కల్చర్ మర్చిపోతే మనం హ్యాపీనెస్ని మర్చిపోవాలి. ఓకే, ఎంతమందికి హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు జీవితంలో? అందరూ. మనం ఏం చేసినా దేనికోసం చేస్తున్నాం? హ్యాపీనెస్ కోసం. దేనికోసం? హ్యాపీనెస్ కోసం. కాబట్టి culture is associated with happiness. Happiness is related to culture. Okay, so culture చాలా ఇంపార్టెంట్ హ్యాపీగా ఉండాలి అంటే. ఓకే, కాబట్టి బెస్ట్ ఎగ్జాంపుల్ మీరు పాడారు కదా, మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. కాబట్టి రాముడు ఐడియల్ ఎగ్జాంపుల్. ఓకే, రాముడు దేవుడు అనే విషయాన్ని పక్కన పెడితే రాముడు ఆదర్శవంతమైనటువంటి మనిషిగా ఎలా బ్రతకాలి, ఎప్పుడు ధర్మ మార్గంలోనే నడవాలి, మాట ఇచ్చిన మాట మీదే నిలబడాలి, ఎప్పుడు మాట తప్పకూడదు, దానికోసం ఎంత త్యాగం ఎంత సాక్రిఫైస్ అయినా చేయడానికి సిద్ధంగా ఉండాలి, అవునా కదా?
మన అగ్రికల్చర్ని చాలా నో తక్కువగా చూస్తున్నారు. సో అలా కాకుండా మనం మన ఫార్మర్స్కి రెస్పెక్ట్ చేయాలి. We should show our gratitude to them, and I request every one of you to show give a big round of applause to all the farmers who are giving the food for us every year. సంవత్సరం మొత్తం వాళ్ళు కష్టపడి ఇప్పుడు ఈ సంక్రాంతి టైంలో వాళ్ళు పంట తెచ్చుకొని వాళ్ళు జరుపుకున్న పండగ. సో ఇదివరకు మనందరికీ కూడా agriculture is suppose to be the prime ప్రొఫెషన్గా ఉండేది, ఆక్యుపేషన్గా ఉండేది. సో ఆ విధంగా మనం ఈ సంక్రాంతిని సెలబ్రేట్ చేసుకున్నాము. So respect all the you know professions, and farmer is the one who is helping all of us to have such a wonderful.